ఇది ఒక మధ్యధర సముద్రం. మరి నా వెనక కోట కనబడుతుంది, సీదోను కోట. బైబిల్ గ్రంథంలో ప్రభు చెప్పిన తూరు సిదోను పట్టణంలో మరి ఇది ఒక ఆ కాలంలోని ఒక కోట. మరి మధ్యధర సముద్రం పక్కనే కట్టబడింది. మరి యెజెబెలు బైబిల్ గ్రంథంలో అహాబు భార్య ఇక్కడ పుట్టింది. ఈ యొక్క పురాతనపు కోట. యేసుప్రభు వారు కూడా ఇక్కడికి వచ్చారు. మరి కోట పక్కనే మధ్యధర సముద్రం ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి, ఎంత నీట్గా స్వచ్ఛంగా. సీదోను పట్టణం బీచ్ కాడ ఉంది చూడండి, బీచ్ కాడ కనపడుతుందా? మరి పేతురు గారు పౌలు గారు మొట్టమొదట కలుసుకున్నటువంటి స్థలం ఇది. మరి ఇక్కడ చిన్న చర్చి కట్టారు. మరి ఆ స్థలము లెబానోన్ దేశంలో మరి సీదోను పట్టణంలో ఉంది. ఆ కాలంలో వారు ఇక్కడ కలుసుకున్నారు. అప్పుడు సీదోను ప్రాంతం ఇక్కడ ఉండేది. పాత నిబంధన కొత్త నిబంధన జరిగిన స్థలం.